పితా పుత్ర పవిత్ర ఆత్మనామమునా.
ఆమేన్.
నా దేవా కారణం నీవేనయ్యా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు కూడా ముందుకొచ్చి స్పాన్సర్ చేసే బిడ్డలందరితో పాటు మనందరి ఉద్దేశం అర్పించుకుందాం. చదువుతున్న పిల్లలందరూ కూడా మంచిగా పరీక్ష రాసేటట్టు ముందుకొచ్చి స్పాన్సర్ చేసేవాళ్ళు ఈ సెంటర్కి చెందినటువంటి బిడ్డలందరూ, అలాగే మనతో పాటు ఇక్కడ పనిచేస్తున్నటువంటి బిడ్డలందరి యొక్క ఉద్దేశములను కూడా అర్పిస్తూ భక్తితో ప్రార్థిస్తా. మా కొరకు మృతి చెందిన యేసు ప్రభు ఆత్మలకు జీవాధారమైన మీ కృపావరం మీ ద్వారా సర్వజగత్తికి పెల్లుబిక్కి ప్రవహించినది జీవఊట అయిన దేవా, ఎడతగని దైవకృప విశ్వ ప్రపంచాన్ని ఆవరించి నీ సర్వస్వాన్ని మాలో కురిపించు.
ఆమేన్.
యేసు తిరుహృదయము నుండి జీవఊటవలే ప్రవహించి దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయము నుండి జీవఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయము నుండి జీవఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. పరలోకమందున మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవవర ప్రసాదం చేత నిన్న మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
విశ్వాసంగ్రహము పరలోకమును భూలోకమును సృష్టించిన
సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను. అతని ఏకపుత్రుడును మన ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పౌన్సు పిలాతుని అధికారమునకు లోనై పాటుబడి సిలువ మీద కొట్టబడి మరణము పొంది సమాధిలో ఉంచబడెను.
పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వాళ్ళలో నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తి గల పితయైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడు. అక్కడ నుండి జీవించు వాళ్లకును చనిపోయిన వాళ్లకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించుచున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించుచున్నాను. పాపముల మన్నింపును విశ్వసించుచున్నాను. శరీర ఉత్థానమును విశ్వసించుచున్నాను. నిత్య జీవమును విశ్వసించుచున్నాను. ఆమేన్.
కొలోసీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయం 7వ వచనంలో పౌలు అంటున్నాడు, ఆయనకు ఆధారముగా చేసుకొని, ఆయనను ఆధారముగా చేసుకొని మీ జీవితమును నిర్మించుకొనుడు అని అంటున్నాడు. Colossians 2:7, Saint Paul says, keep him as the source of your strength and establish your life accordingly. Colossians chapter 2 verse 7. లోకంలో ఎన్నో జయాలు చూశాను నేను ఇంతకాలం, అయినను ఎందుకో నెమ్మది లేదు, సమాధానం కొదువైనది అంటున్నాడు. తన జీవితంలో అలెగ్జాండర్ తన జీవితంలో వెళ్ళిపోతున్నప్పుడు ఆయన చెప్పిన మాట, నేను వెళుతున్నాను, లోకమంతా సంపాదించాను, ఇప్పుడు ఒట్టి చేతులతో అలెగ్జాండర్ వెళుతున్నాడని నా శవాన్ని మోసుకొని వెళ్ళినప్పుడు రెండు చేతులను బయట పెట్టి తీసుకువెళ్ళండి, లోకమంతా ఈ లోకమునకు చెందిన వైద్యులు ఎవరు నన్ను రక్షించలేకపోయారని చెప్పాడంట. అదే మన జీవితం. జయమిచ్చేవాడు, మనల్ని అనంతకాలం ప్రేమించే దేవుడు ఒకడే. ఆయనే శాశ్వతమైన తండ్రిని యెషయా 9:6లో మనం వింటున్నాం. Whatever victory we have is nothing except that God is the permanent one in our lives. Isaiah 9:6 is an everlasting Father. భక్తితో పాడదాం, ఆధారం నీవేనయ్యా, మాకు ఆధారం నీవేనయ్యా. ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా.
ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా.
కాలము మారినా కష్టాలు తీరినా,
కాలము మారినా కష్టాలు తీరినా,
కారణం నీవేనయ్యా నా దేవా,
కారణం నీవేనయ్యా.
లోకంలో ఎన్నో జయాలు చూసాను నేనింతకాలం.
లోకంలో ఎన్నో జయాలు చూశాను నేనింతకాలం.
అయినను ఎందుకో నెమ్మది లేదు,
అయినను ఎందుకో నెమ్మది లేదు,
సమాధానం కొదువైనది యేసయ్యా,
సమాధానం కొదువైనది.
నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుకొనుచున్నాము.
ఆమేన్.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత,
మీ దివ్య
కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
లూకా 19వ అధ్యాయంలో జక్కయ్యకు అన్నీ ఉన్నాయి, గొప్ప ధనవంతుడు.
గొప్ప ప్రముఖుడు, ఉద్యోగం కూడా బాగుంది, కానీ నెమ్మది లేదు. అందుకే యేసు ప్రభుని చూడాలని వచ్చాడు. ఆయన దుఃఖమంతా ఆనందముగా వచ్చి ఆయన ఇంటికి యేసయ్య వెళ్ళిపోయాడు. లూకా 19వ అధ్యాయంలో, Luke 19th chapter, we hear a man, a rich tax collector who had a post, who had a money, but he didn't have joy. So Jesus had to go to his house and there was a great joy. Luke 19th chapter, we hear this. అలాగే మన జీవితంలో కూడా ఉన్నామేమో, మన దుఃఖాన్ని సంతోషంగా మార్చే పాట ఇది. పాడుదాం. జక్కయ్య వలె మన ఇంటిలో కోల్పోయిన ఆనందం ఈ సంవత్సరం తిరిగి వచ్చునుగాక.
ఆమేన్.
ఐశ్వర్యం కొదువేమి లేదు, కుటుంబములో కలతేమి లేదు.
ఐశ్వర్యం కొదువేమి లేదు, కుటుంబములో కలతేమి లేదు.
అయినను ఎందుకో నెమ్మది లేదు.
అయినను ఎందుకో నెమ్మది లేదు.
సమాధానం కొదువైనది యేసయ్యా.
సమాధానం కొదువైనది.
విలువైన ఐశ్వర్యం యేసయ్య వైపు చూస్తూ ఈ గుర్తు చెప్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత, మీ దివ్య కుమారుడను మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ఆయన సేవకులుగా జీవించాలని మన హృదయంలో ఉన్న కోరికలన్నిటినీ ఈ గుర్తులు అర్పిస్తాం. ఆయన సేవ చేస్తే నెమ్మదిని దేవుడు ఇస్తాడు. యెషయా 30:15 వచనం, మీరు నా యొద్దకు తిరిగి వచ్చి నెమ్మదిగా ఉందురని, సురక్షితంగా ఉందురు, నన్ను నమ్మి నెమ్మదిగా ఉండటంలోనే మీ బలం ఇమిడి ఉన్నది అని ప్రభు చెప్తున్నాడు. Isaiah 30:15, the Lord says, if you return back to me and then if you find your solace in me, that is your strength. Isaiah 30:15. దేవా, నీలో నెమ్మదిని పొందటానికి నేర్చుకున్నాను, నీ సేవ చేయటానికి అర్హతను దయచేసావు, స్తోత్రమని ఈ గుర్తులు పాడి గుర్తు కోసం సిద్ధపడదాం. నీ సేవకునిగా జీవింప హృదయంలో ఉన్న కోర్కెలను,
నీ సేవకునిగా జీవింప హృదయంలో ఉన్న కోర్కెలను,
హృదయమునిచ్చావు నెమ్మది పొందా,
హృదయమునిచ్చావు నెమ్మది పొందా,
సాక్షిగా జీవింతును హల్లెలూయా,
సాక్షిగా జీవింతును.
ఆయన సేవ చేయడంలో ఉన్న ఆ నెమ్మదిని అందరూ పొందాలని ఈ గుర్తులు అర్పించి ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
దేవుని హస్తముతో దేవుడు నడిపించుకుంటూ వస్తున్నాడు. రేపటి దినంతో మనము ఈ నెలను ముగిస్తూ మార్చి నెలలో అడుగుపెట్టబోతున్నాం. కాపాడుకుంటూ వస్తున్న దేవుడు రాబోయే నెలలో కాపాడాలని భక్తితో ప్రార్థిస్తాం. యేసువా, దివ్య కారుణ్యమా,
యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి
ఈనాటి నుండి ఎటువంటి సంశయం లేకుండా,
ఎటువంటి సంశయము లేకుండా
నా సంపూర్ణ జీవితమును
నా సంపూర్ణ జీవితమును
మీకు నేను సమర్పిస్తున్నాను.
నీకు నేను సమర్పిస్తున్నాను.
నా గతము, నా ప్రస్తుతము, మరియు నా భవిష్యత్తును
నా గతము, నా ప్రస్తుతము మరియు నా భవిష్యత్తును
మీ హస్తములందు ఉంచుచున్నాను.
నీ హస్తములందు ఉంచుచున్నాను.
ఈనాటి నుండి నేను మీ నిజ బిడ్డగా జీవింప
ఈనాటి నుండి నేను నీ నిజ బిడ్డగా జీవింప
భాగ్యము దయచేయండి.
భాగ్యము దయచేయండి.
మీ దివ్యకారుణ్య ప్రతిరూపము,
నీ దివ్య కారుణ్య ప్రతిరూపము ఇహలోకమునందు నా గృహమును, నా కుటుంబమును,
ఇహలోకమునందు నా గృహమును, నా కుటుంబమును, దివ్యవాక్ కేంద్రమును,
దివ్యవాక్కు కేంద్రమును,
DMI 24/7 గ్రూపును,
DMI 24/7 గ్రూపును,
డివైన్ వర్డ్ ఫ్యామిలీ మెంబర్స్ ని,
డివైన్ వర్డ్ ఫ్యామిలీ మెంబర్స్ ని
సకల కీడుల నుండి కాపాడునుగాక.
సకల కీడుల నుండి కాపాడునుగాక.
దీనిని ఆరాధించు వారందరూ
దీనిని ఆరాధించు వారందరూ
ఎన్నటికీ వినాశనం చెందకుందురుగాక.
ఎన్నటికి వినాశనం చెందకుందురుగాక.
ఇది వారి జీవితంలో
ఇది వారి జీవితములో సంతోషముగాను
సంతోషముగాను మరణములో నమ్మకముగాను
మరణములో నమ్మకముగాను మరియు సదాకాలమున
మరియు సదాకాలమున మహిమగాను ఉండునుగాక.
మహిమగాను ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
Jesus, I trust in you.
Jesus, I trust in you.
పునీత ఫాస్టినమ్మ గారా,
మా కొరకు ప్రార్థించండి.
Saint Faustina,
Pray for us.
ఆయన చేతిలో మనలందరినీ దేవుడు ఒక శిల్పి వలె చెక్కాలని, ఆయన రూపం మనం పొందాలని, అది దేవుని యొక్క వాంఛ. ఒకప్పుడు అలాగే మనం ఉన్నాం దేవుని ప్రతిబింబంలో, పోలికలో. ఆది కాండంలో 2వ అధ్యాయంలో 7వ వచనంలో మట్టి నుండి మానవుని చేసినప్పుడు, ముక్కు రంధ్రంలో ఊదినప్పుడు అలా ఉన్నాం మనం. కోల్పోయాం ఆ రూపాన్ని. ఈ సంవత్సరం మళ్ళీ ఇంకొక సంవత్సరాన్ని పొడిగించి ఆ రూపాన్ని పొందటానికి దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. O God, you are like a sculptor and I am like a raw material. You can chisel me and make me to become your image. I was in the image of yours once. I lost it. Genesis 2:7, Genesis 1:27. We are praying for that grace now. పాడుదాం. మనల్ని చెక్కి ఆయన రూపంలో రూపొందించి వాడుకోవాలని ప్రభుని ప్రార్థించే పాట. నీ చేతిలో శిలను నేను, శిల్పిగా నన్ను చెక్కాలని ఆశ.
నీ చేతిలో శిలను నేను, శిల్పిగా నన్ను చెక్కాలని ఆశ.
నీ రూపం పొంది దివ్య రూపం దాల్చి,
నీ రూపం పొంది దివ్య రూపం దాల్చి,
మహిమలో జీవింతును నా తండ్రి,
మహిమలో జీవింతును.
ఆయన రూపంలో మనం ఎదగాలని గుర్తులు అర్పించి ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను చర్చికి చెందినటువంటి పెద్దలందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను DMI 24/7 group మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను పరీక్షలు రాస్తున్న పిల్లలందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను డివైన్ వర్డ్ ఫ్యామిలీ మెంబర్స్ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ముత్తంగిలో జరగబోతున్న తపస్సుగాల వడకాల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను శుక్రవారం ప్రార్థనకు రాబోతున్న ప్రతి బిడ్డ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఈ నెల ముగించుకొని రాబోయే నెలలో ఎంటర్ అవబోతున్న మా అందరికీ అద్భుతాలు కావాలని ఎదురు చూస్తున్న వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఇక్కడ లైవ్ చాట్లో మరియు ఫోన్ కాల్స్ ద్వారా ప్రార్థన అడుగుతున్న అందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ప్రపంచంలో వేదన దుఃఖముతో ఉన్న కుటుంబాల మీదను దయగా నుండండి.
నిత్య పిత,
మీ దివ్య కుమారుడను మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
మార్చి నెలలో జరుగుతున్న వడకాలు ఇంగ్లీష్లో ఫస్ట్ మార్చి 5 సాయంత్రం నుంచి 8 మధ్యాహ్నం వరకు తపస్సుకాల మొదటి వడకం ఇంగ్లీష్లో, తపస్సుకాల మొదటి వడకం తెలుగు భాషలో 17 సాయంత్రం నుంచి 21 సాయంత్రం వరకు. మీరందరూ కూడా వచ్చేసి దేవుని యేసుక్రీస్తు నీడలో, సిలువ నీడలో ఆనందించాలని ఆహ్వానిస్తూ ఉన్నాను. Please come for the English retreat which is begins 5th evening and ends on 8th afternoon. Only 3 days. It's a first retreat for the Lent. The first Telugu retreat is 17th evening to 21st evening. Let us all come together and be blessed. ఇక్కడ బయట అనేక ప్రోగ్రామ్స్ ఉన్నాయి తపస్సు కాలంలో. అన్నింటిని ప్రభు ఆశీర్వదించమని, ఈ విద్యార్థులు ఈ ప్రేయర్ బుక్ పేపర్ తీసుకున్న అందరినీ మీ దేవుడు చేయమని, అవసరములన్నీ తీర్చునుగా. కానీ let's all the students be blessed according the word which says God will supply all our needs.
Amen.
భక్తితో పాడి ఆశీర్వాదంతో ముగిస్తాం.
ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా.
ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా.
కాలము మారినా కష్టాలు తీరినా,
కాలము మారినా కష్టాలు తీరినా,
కారణం నీవేనయ్యా నా దేవా,
కారణం నీవేనయ్యా.
నీ దీపస్తంభమై నేను జీవించ చిరకాల ఆశ.
నీ దీపస్తంభమై నేను జీవించ చిరకాల ఆశ.
నీ దరికి చేరి నన్ను నీ కర్పించి,
నీ దరికి చేరి నన్ను నీ కర్పించి,
వెలుగుగా జీవింతును యేసయ్యా,
వెలుగుగా జీవింతును.
ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును
సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడను సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడను సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మీ అందరినీ ఆశీర్వదించి ఆధారం నీవే అని పాడిన మనకు ఎల్లప్పుడూ ఆదరణకర్తగా ఉండి దీవించునుగాక.
ఆమేన్.
As we have found the source of our life on God, may the Lord bless us according to this song in the name of the Father, and of the Son, and of the Holy Spirit.
ఆమేన్.
కాలము మారినా కష్టాలు తీరినా కారణం నీవే నయ్యా. God bless you.